మన్యం జిల్లా మక్కువ మండలం పనసభద్ర పీసా గ్రామ సభ. మక్కువ మండలం దీక్ష ప్రతినిధి పార్వతీపురం మన్యం జిల్లాలోని మక్కువ మండలంలోని స్వతంత్ర 75 సంవత్సరాల భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పటి నుంచి ఆర్టికల్ 2441 ఎంక్లేవ్ 1, ఆర్టికల్ 342 ప్రకారం 5వ షెడ్యూల్ ఏరియాలో ప్రాంతంలో 170 చట్టం ప్రకారం భూమి బదలాయింపు చట్టం గూర్చి అట్టడుగు ఉన్నాం. ది ఉమ్మడి రాజకీయం జిల్లాలో పార్వతీపురం ఐసిడిఏ పరిధిలో 8 మండలాలు ఉన్నాయి. వాటిని ఇప్పటి వరకు గిరిజనులు అవగాహన కలిగించడం లేదు. మక్కువ మండలం పనసభద్ర పంచాయతీలో సచివాలయం దగ్గర ఈ రోజు పీసా గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది. మక్కువ మండలం షెడ్యూల్ మండలం అయినప్పటికీ ఇక పనసభద్ర పంచాయతీలో 14 గ్రామాలు ఉంటే కేవలం 3 గ్రామాలకు సంబంధించి మాత్రమే పిలుపునిచ్చారు. ఎర్ర సామంత వలస, ఇక మూల వలస, ఇక గుంటభద్ర మిగతా గ్రామాలకు పిలుపునివ్వలేదు. దురదృష్టం ఏమిటంటే పనసభద్ర పంచాయతీ షెడ్యూల్ పంచాయతీ కాదని అధికారులు మాట్లాడుతుంటే హాస్యాస్పదంగా ఉందని ఆంధ్రప్రదేశ్ ట్రైబల్ జేఏసీ సహాయ కార్యదర్శి మండల గిరిధర్రావు మాట్లాడుతూ పేసా గ్రామ సభ అనేది షెడ్యూల్ ప్రాంతాల్లో మాత్రమే పెడతారని, ఈ విషయం అధికారులకు తెలియదా అని ప్రశ్నించారు.
అదా అక్కడ ఓకే. అంటే అన్ని
7.078 sir.
ఇది ఎంత?
0.15.
ఇది లేదు ఇంకా కొంచెం ఫినిషింగ్ ఇంకా స్మూత్గా లేదు.
మళ్ళీ పైన టాప్ లేయర్ ఇది అవ్వడంతో మళ్ళీ పైన బ్లాకింగ్ అయింది సార్. అక్కడ నుంచి మళ్ళీ అంతా బాగానే ఉంది.
ఇది మంజూరైందా? నీ కుళాయిలకి అన్నీ ఈ రకంగా ఎందుకు కడుతుంటావు మనం అర్థం కావట్లేదు.
అవును.
ఇదిగో సార్, ముందు నుండి.
అది ట్యాంక్ పని చేయట్లేదా? పని అవుతుందా?
లేదు సార్, కొత్త సార్ కడుతున్నా.
ఏమంటున్నారు ట్రైబల్ సార్?
అవును సార్.
ఏమా?
సార్ చేసాం చేసాం
అంటే మరి ఇక్కడ మరి వీళ్ళకి ఉందా టాయిలెట్? ఇదా?
సార్. ఆల్రెడీ అందరికీ లాస్ట్ మంత్ కవర్డ్ అయ్యింది సార్. సో ఆల్రెడీ కొత్తగా ఏ వచ్చినా సరే మళ్ళీ ఆర్డబ్ల్యూఎస్ వెబ్సైట్లో మళ్ళీ చెక్ చేసి మనం పెడుతున్నాం సార్.
ఒప్పుతుందా? ఓకే. మరి వాళ్ళకి ఉందా టాయిలెట్ ఉందా?
సార్ ఆల్రెడీ అందరికీ శాంక్షన్ అయ్యి వాళ్ళకి
శాంక్షన్ అయ్యింది, కవర్ అయింది, ఓకే. ఫిజికల్గా ఉంది అంటున్నాను టాయిలెట్.
ఫిజికల్గా కొంతమందికి లేదు సార్. ఉన్న వాళ్ళు ఇచ్చిన టైంలో వాళ్ళకి శాంక్షన్ వచ్చేది సార్.
కానీ ఆన్లైన్
లాస్ట్ టీడీపీ గవర్నమెంట్ వచ్చేది. ఆ తర్వాత అంటే కొంతమంది చేసుకున్నారు సార్, కొంతమంది యూజ్ చేస్తున్నారు.
మళ్ళీ డిస్మాంటిల్ చేస్తారా? ఇప్పుడు ఇలాంటి.